స్వాగతం వార్తా విశేషాలు నా పేరు ఎస్ నర్సింహులు రిటైర్డ్ సూపర్ ఇంజనీరు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు ఆ తర్వాత నేను నైంటీ సిక్స్లో ఇక్కడ హౌస్ కట్టుకున్నాను ట్వెల్వ్ డాష్ ఫోర్ డాష్ టూ ఫైవ్లో మాకు అతి దగ్గరలో పి జనార్దన్ నాయుడు అని ఒక ఆయన అరవై ఒకటి ఫ్లాట్లో కడుతున్నాడు ఎంటైర్ టోటల్గా అతని లొకేషన్ మొత్తం టోటల్గా ఇల్లు కట్టేసినాడు రోడ్ సైడు వదలలేదు సౌత్ సైడ్ వదలలేదు ఎక్కడ కూడా వదలకుండా ఇల్లు కట్టేసుకున్నాడు ఆయన ఆరు రద్దల మేడ కట్టాడు దీని మీద నేను సివిల్ కోర్టుకి వెళ్ళాను లోకల్ సివిల్ కోర్టుకి వెళ్తే అది ఏప్రిల్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళింది ఆ తర్వాత నేను హైకోర్టుకి వెళ్ళాను హైకోర్టులో నాకు వచ్చేసి మున్సిపల్ కమిషనర్ మీద థర్డ్ థర్డ్ క్యాడెట్ మున్సిపల్ కమిషనరు ఆయన మీద ఫోర్త్ క్యాడటు జనార్దన్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు కానీ ఇంతవరకు ఆయన ఏమాత్రమో యాక్షన్ తీసుకోలేదు ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఐదో తారీఖున కోర్టు ఆర్డర్లు అయినాయి రెండు నెలల లోపల నువ్వు యాక్షన్ తీసుకోమన్నారు ఇంతవరకు ఆయన ఏమాత్రం తీసుకోలేదు అందువల్ల నేను అర్జీ అర్జీ కూడా ఇచ్చాను రీసెంట్గా ఆ అర్జీదారు కూడా ఆర్డీఓ గారు దాని మీద రాశాడు మూడవ అతన్ని యాక్షన్ తీసుకోవాలి కదా నువ్వు ఇంతవరకు తీసుకోలేదు నెసరీ యాక్షన్ ఇమ్మీడియట్గా తీసుకోమని కూడా చెప్పాడు అయినా కూడా ఆయన లెక్క పెట్టలేదు ఇంతవరకు పని ఆపలేదు ఆ విధంగా మాకు ఇక్కడ చాలా లేడిపోని కష్టాలు కూడా ఉన్నాయి హెల్త్ ప్రాబ్లము అండ్ ప్రాపర్టీ కూడా మాకు చాలా నష్టపోయింది అన్ని విధాలా నష్టపోయాము ఇది ఆయన చేసిండేది కానీ మున్సిపాలిటీ వాళ్ళు ఇంతవరకు ఏమాత్రం కానీ శ్రద్ధ చూపడం లేదు ఏమాత్రమే కానీ ఇక్కడ వచ్చి చూసుకోవడం లేదు కమిషనర్ గారు ఇది ఇమ్మీడియట్గా చూసుకొని ఇది ఏ విధంగా చేయాలనే టైప్లో చేసి పైన చేయాల్సిందిగా కోరుచున్నాను ఇంతవరకు దీని మీద చాలా మందికి కూడా తెలుసు హైకోర్టుకి వెళ్ళి స్టే వచ్చిందని చెప్పేసి ఆ స్టేని కూడా ధిక్కరించి ఏమాత్రం కూడా ఆయన శ్రద్ధ చూపడంండేది మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళ వల్ల నాకు చాలా లాస్ అయ్యాను టోటల్గా హెల్త్ ప్రాబ్లము చాలా ఉంది ఇంట్లో అందరికీ కూడా హెల్త్ ప్రాబ్లం ఉంది మాకి దుమ్ము ధూళి డస్టు ఆ తర్వాత సిమెంటు మెటలు ఎక్సెట్రా టోటల్గా ఒక కాలుష్యము వాళ్ళ వెహికల్ కూడా చాలా ఉండిపోయినాయి ఆయనకు ఆ వెహికల్ ప్రా కూడా కాలుష్యం మొత్తము వాతావరణం బాగా చేంజ్ అయిపోయి నేరుగా ఉన్న ఏరియా కాబట్టి మాది దీంట్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము కాబట్టి తగిన చర్య వెంటనే తీసుకోవాలని కోరుచున్నాను నేను ఆథరైజ్డ్ కన్స్ట్రక్షను ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఆరు రద్దలు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ అంటే కూడా ఏమాత్రం కానీ మున్సిపాలిటీ వాళ్ళు శ్రద్ధ చూపెట్టడం లేదు ఇది వెంటనే తగ్గు చర్య తీసుకోవాలని హైకోర్టు ఇచ్చింది ఆర్డర్స్ కూడా నెల అయిపోయింది ఆర్డర్స్ ఇచ్చి ఇంతవరకు ఏమాత్రం పని నిలబట్లేదు వాళ్ళు వచ్చి చూసుకోలేదు యాక్షన్ లేదు బోరు వేసుకుంటేటప్పుడు కాంపార్డ్ వాల్ పాలు కొట్టుకున్నాడు ఆ తర్వాత మళ్ళీ కట్టుకుంటారు నేను అన్నాడు కానీ ఇంతవరకు కాంపార్డ్ వాళ్ళు కట్టుకోలేదు అతను ఇంకో కాంపార్డ్ వాళ్ళు ఈస్ట్ ఫేస్లో ఉన్న కాంపార్డ్ వాళ్ళు కూడా బాగా దెబ్బతీశాడు నాకు డెబ్బై అడుగులు ఒకటి నలభై అడుగులు ఒకటి గేట్లు పైన నాలుగు ట్యాంకులు విత్ కనెక్షన్స్ అన్నీ కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి మొత్తము సిమెంటు మెటలు అంతా మొత్తము ఇంట్లోకే వస్తూ ఉంటుంది అయినా మేము డైలీ క్లీన్ చేసుకుంటే కూడా మాకు ప్రాబ్లంగానే ఉంది ఇప్పుడు కూడా ప్రెజెంట్ ఇది రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి స్టార్ట్ చేశాడు వర్క్ రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ చేశాడు వర్క్ను ఇసుక తోలినాడు గేటుకు పెద్ద గేటుకు ముందర మెటల్ తోలినాడు వెహికల్స్ అన్నీ పెట్టుకున్నాడు ఆ తర్వాత ఇన్ని ఇబ్బందులు మాకు లేనిపోయిన ఇబ్బందులన్నీ పెట్టేశాడు ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టేశాడు అతను అయినా నేను హైకోర్టుకు ఇంకా ఏదో కోర్టు ద్వారా పోదాములు పెద్దవాళ్ళకు చెప్దాంలే అన్నట్లు అన్నీ తిరిగాను ఏం తిరిగినా కూడా ఖాతరు చేయకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఇతను కూడా పక్కన వాడు జనార్దన్ నాయుడు ఖాతరు చేయకుండా ఇల్లు కడతానే ఉన్నాడు ఆపట్టు లేదు ఈరోజు టెల్ టు డేట్ కూడా కడతానే ఉన్నారు ఇన్ని విధాల మాకు కష్టపెడుతున్నారు మరి దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా హయ్యర్ అథారిటీని కోరుచున్నాము